ప్రేమమయుడా, కృపామయుడా, ప్రియమైన యేసయ్య, ఈరోజు పుట్టినరోజు జరుపుకోవడానికి మరొక నూతన దయా కిరీటమును జియాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు తండ్రి. జియాను మనుషుల దయందును దేవా మీ దయందును వయస్సు అందును జ్ఞానమందును వర్ధిల్ల చేయండి. చిన్న బిడ్డ జియాను ఆ బిడ్డ తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకుని సకల కీడుల నుంచి తప్పించి మీ సమస్తమైన మేలులతో నింపి ఎల్లప్పుడూ మీ యందు ఆనందించే ధన్యత ఇవ్వమని వేడుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాం పరమ తండ్రి, ఆమేన్. Happy birthday Jiya, God bless you అమ్మా.
అమ్మా Jiya, భోజనాలు వచ్చినాయి మాకు. Happy birthday. Thank you, God bless you.
అమ్మా, జియా అనే ఒక పాప పుట్టినరోజు ఈరోజు. జియా అని వాళ్ళ తల్లిదండ్రులు పంపించారు భోజనాలు, ఓకేనా? తినేసి పడుకో.
కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం? పాడనా నీ కీర్తన, పొగడనా వేదోళనా, పాడనా నీ కీర్తన, పొగడనా వేదోళనా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా, వందనం. ఎన్నెన్నో అవమానాలెదురైనను నీ ప్రేమ నన్ను విడిచిపోలేదయా. ఇక్కట్లతో నేను కృంగినను, నీ చేయి నన్ను తాకి లేపెనయా. నిజమైన నీ ప్రేమ నిష్కళంకము, నీవిచ్చు హస్తము నిండు ధైర్యము, నిజమైన నీ ప్రేమ నిష్కళంకము. నీవిచ్చు హస్తము నిండు ధైర్యము. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా, వందనం. మాటలే ముళ్ళుగా మారిన వేళ నీ మాట నన్ను పలకరించెనయా.